నమస్తే, welcome to DNS news. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదినం సందర్భంగా జనగామ జిల్లా నర్మెట మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మండల నాయకులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేశారు.
జై కాంగ్రెస్! చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నర్మేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా నర్మేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నర్మేట మండలంలో మరి మన ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర మంత్రివర్గ సహచరులు అందరూ కలిసి మన రాష్ట్రాన్ని ఆర్థికంగా కానీ చాలా విషయాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో మన యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి చాలా సంక్షేమ పథకాలతో ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. మేము రాబోయే ఎలక్షన్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్లో, పంచాయత్ మండల పరిషత్ ఎలక్షన్లో కానీ, జిల్లా పరిషత్ ఎలక్షన్లో కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ, మరి మండలంలో ఉన్నటువంటి 7 ఎంపీటీసీలను, ఒక జెడ్పీటీసీని, 17 గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులందరినీ మరి మెజార్టీ అంటే మొత్తానికి మొత్తంగా క్లీన్ స్వీప్ చేసే విధంగా మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరి శాయశక్తులా కృషి చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి గ్రామాల వారీగా కూడా మన నాయకులందరూ, సీనియర్ నాయకులు, ఇదివరకు ఉన్న మాజీ సర్పంచ్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, వివిధ హోదాలో ఉన్నటువంటి మండల జిల్లా నాయకులందరూ మాకు మంచి మద్దతు ఇస్తూ పార్టీ ఏ పార్టీ ఎవరికి ఇచ్చినా కూడా, పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా అందరం సమిష్టిగా కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో నాయకులు అందరం కలిసికట్టుగా ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పేదలందరికీ సన్న బియ్యం అయితేనేమి, మరి పేదలను గుర్తించి, అర్హులైన పేదలందరికీ గుర్తించి 360 ఇండ్లు మరి మన మండలానికి మంజూరు చేయడం జరిగింది. వివిధ గ్రామాలకు కూడా వాటిని వారి యొక్క జనాభా ప్రాతిపదికన పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా పేదలందరినీ గుర్తించి 200 యూనిట్లు గృహ అవసరాలకు ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే బీపీఎల్ కింద ఉన్నారో వాళ్ళందరికీ కూడా 500కే గ్యాస్ సిలిండరు, అదేవిధంగా రైతులందరికీ, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ 2 లక్షల వరకు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సంవత్సరం లోపలే 78,000 ఉద్యోగాలను కూడా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయడమైనది. అదేవిధంగా నిన్న మధ్యనే 15 రోజుల క్రితం గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ మరి నోటిఫికేషన్ ఇప్పించి వెంబడే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళ సెలక్షన్ చేసి వాళ్ళకు కూడా బాధ్యతలు ఇవ్వడం అప్పచెప్పడం జరిగింది. మరి గత 10 సంవత్సరాలుగా మరి ఆ బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఈరోజు ఒక్క ఉద్యోగం వేయలే, మేమే నోటిఫికేషన్ ఇచ్చాం చెప్పింది ఎక్కడైతుందో బాజాప్తాగా ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చిండ్రో వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెప్తారు నిరుద్యోగ అయిన యువకులు ఎవరైతున్నారో వాళ్ళు మరి ఇక్కడ కూడా మనకు యువకులు మన మండలం నుంచి కూడా ఇద్దరు ముగ్గురు మరి గ్రూప్ 2 గ్రూప్ 3 ద్వారా మరి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించినటువంటి మన పక్కనే వెల్దండ కానీ గండిరామారం కానీ అక్కడిక్కడ కొన్ని గ్రామాల నుంచి గ్రూప్ 1 గ్రూప్ 2లో ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళని అడిగి చెప్తారు, మీకు 10 ఏళ్ళ నుంచి ఎందుకు నోటిఫికేషన్ వేయలే, మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం సంకలు గుద్దుకుంటారు. ఇక ఎక్కడ ఏం లేదు. కానీ దొంగలైనటువంటి బిర్లా రంగాలు ఎవరైతే ఉన్నారో హరీష్ రావు కానీ మరి కేటీఆర్ కానీ మన ముఖ్యమంత్రి ఉన్న ఎలక్షన్లో ఒక కథ చెప్పినట్టు వాళ్ళు ఏదో మా ఉద్యోగాలు ఊడగొట్టిర్రు ఈ నిరుద్యోగులు, మళ్ళా మాకు ఉద్యోగం దొరకాలి అనే ఉద్దేశంతో ఎట్లా పడితే అట్లా ముఖ్యమంత్రిని విమర్శించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రిని విమర్శించడానికి మనం మా ఎమ్మెల్యే కేటీఆర్ పల్లా రాజేశ్వరరెడ్డి కానీ హరీష్ రావు గారు కానీ మరి కేటీఆర్ కానీ వారికి మన ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక వీధి రౌడీలాగా మాట్లాడుతున్నారు. అధికారం పోయింది, మరి మళ్ళీ ఎట్లా మాకు అధికారం రావాలి. కాబట్టి రాబోయే ఎలక్షన్లో ఏదొచ్చినా కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్ మేమందరం నర్మేట మండల కాంగ్రెస్ తరఫున అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీని కైవసం చేసుకుని వారికి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం జై కాంగ్రెస్.